మేడం న్యూ మోడల్ అండి, ఇప్పుడే వచ్చింది ఐటమ్, స్టాక్ వచ్చింది ఇప్పుడే. బార్డర్ మనకి షిరోషి ఇచ్చాడు, మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు. పళ్ళుకి టసల్స్ వచ్చినాయి. బ్లౌజ్ అయితే అద్దరిపోయిందండి, ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసారు కట్ వర్క్తో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తా చూడండి. ఈ కలర్ వచ్చేసి చెర్రీ కలర్ అనమాట. సెకండ్ కలర్ వచ్చేసి వైన్ కలర్. థర్డ్ కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్. కలర్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది. ఫోర్త్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. శారీ కట్టుకుంటే ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్లౌజ్ హెవీ వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా అసలు దగ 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 మెరిసిపోతుంది. అండ్ ఇది చూడండి మెరూన్ కలర్. మెరూన్ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి dark violet colour, super looking ఉందండి. అసలు శారీ అయితే అద్రిపోయింది అసలు. చూడండి, సిల్వర్ జరీతో వర్క్ ఇచ్చారు, సూపర్ లుకింగ్ ఉంది.